హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Prasanthi Mini Vlogs channel. ఈరోజు నా వీడియో ఏంటో తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వీకెండ్ కాబట్టి పొద్దున్నే లేచి మంచిగా రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. సో ఏ టెంపుల్లో తెలుసుకోవాలనుకుంటున్నారా? హైదరాబాద్లో one of the most famous temple అండి, కర్మాన్ ఘాట్కి అయితే వెళ్ళబోతున్నాం. సో ఆ టెంపుల్ ఎలా ఉంటుంది ఏంటో చూసేద్దామా మరి. మా క్యాబ్ వచ్చేసింది. అదేనండి, మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆటోనే కదా క్యాబ్ అంటే. సో ఆటో ర్యాపిడోలో బుక్ చేసుకున్నాం అనమాట. స్టార్ట్ అయిపోయాం. అలా సరదాగా చాలా ఎగ్జైటింగ్గా ఉంది ఆ టెంపుల్కి వెళ్ళడానికి. మేమైతే ఉప్పల్ నుంచి స్టార్ట్ అయ్యాం. ఉప్పల్ నుంచి కర్మాన్ ఘాట్కి seven kilometres. So auto book చేసుకున్నాం. అలా ఇంకా ఆటోలో వెళ్తూ వెళ్తూ మా ఫ్రెండ్ అయితే ఈ ఆలయ విశిష్టత నాకు చెప్పింది. అదేంటో మీకు చెప్తాను వినండి. దీనిని క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు. ఒక కాకతీయ రాజు వేటకు వెళ్ళి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు రాముడి నామజపం విన్నాడు. దట్టమైన అడవి మధ్యలో అది ఎవరు అని ఆలోచిస్తూ కూర్చున్న భంగిమలో ఉన్న హనుమంతుడి రాతి విగ్రహాన్ని విగ్రహం నుండి వస్తున్న స్వరాన్ని కనుగొన్నాడు. పూజలు చేసిన తర్వాత అతను తన రాజధానికి తిరిగి వచ్చాడు. ఆ రాత్రి భగవంతుడు తన కలలో కనిపించి ఆలయాన్ని నిర్మించమని కోరాడంట. కర్మాన్ ఘాట్ ఆలయ తోరణం ఆలయం వెంటనే నిర్మించబడినది మరియు వరుస రాజులు దానిని బాగా పరిపాలించారు. దాదాపు నాలుగు వందల సంవత్సరాల తర్వాత మొఘల్ సామ్రాజ్య విస్తరణ కోసం ఔరంగజేబు తన సైన్యాన్ని దేశంలోని అన్ని మూలలకు పంపాడు. ఈ ఆలయంలో సైన్యం కాంపౌండ్ గోడ దగ్గర కూడా అడుగుపెట్టలేకపోయింది. జనరల్ ఈ విషయాన్ని ఔరంగజేబుకు నివేదించినప్పుడు అతను స్వయంగా ఆలయాన్ని కూల్చివేసేందుకు కాకి పట్టితో వెళ్ళాడు. ఆలయ ప్రవేశం ద్వారా ద్వారం వద్ద ఉరుములాగా గర్జించే చెవిటి గర్జనను విన్నాడు. మరియు అతని స భయంతో వణుకుతున్నప్పుడు కాకి పట్టి అతని చేతుల నుండి జారిపోయింది. అప్పుడు అతను స్వర్గంలో మందిర్ తోడ్నా హై రాజన్ తో కర్మాన్ ఘాట్ అనువాదం ఇచ్చారు. ఓ రాజా, నువ్వు ఆలయాన్ని కూల్చాలనుకుంటే నీ హృదయాన్ని కఠినపరుచుకో అనే స్వరం విన్నాడు. అందుకే ఆ ప్రదేశానికి కర్మాన్ ఘాట్ అనే పేరు వచ్చింది. మరియు నేటికి ఆంజనేయుడు ధ్యాన ఆంజనేయ స్వామిగా ప్రశాంతంగా ధ్యానం చేస్తూ భక్తుల్ని ఆశీర్వదిస్తున్నాడు అని ఈ స్టోరీ అంతా మా ఫ్రెండ్ అయితే నాకు చెప్పింది. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో టెంపుల్కి అయితే వచ్చేసాం. టెంపుల్లో చూడండి ఎన్ని టెంపుల్స్ ఉన్నాయో, ఇంకా ట్వంటీ టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడే. సుబ్రహ్మణ్యం స్వామి గుడి, వినాయకుడి గుడి, సరస్వతీదేవి ఆలయం, ఇవన్నీ టెంపుల్స్ కూడా ఒక ప్రదక్షిణ అయితే చేసేసాం. ఇక్కడైతే మనం స్వయంగా ఆ శివునికి అభిషేకం చేసుకోవచ్చు అనమాట. ఈ లైన్ అంతా దానికోసమేని మేమైతే చాలాసేపు అభిషేకం చేసే వెళ్ళాలని చెప్పి లైన్లో అయితే నించున్నాం. అలా అభిషేకం చేసి ఇంకా వేరే టెంపుల్స్కి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సుబ్రహ్మణ్యం స్వామి ఆలయం అనేది లాస్ట్. ఇంకా దాని తర్వాత ఇక్కడ ప్రసాదాలు ఇస్తున్నారు. చాలామంది వాళ్ళ ఇంటి నుంచి కూడా ప్రసాదాలు తెచ్చి పంచుతున్నారనమాట. మేము ఇంకా గుడికి వచ్చిన తర్వాత ప్రసాదం తినకుండా ఎవరుంటారండి? సో ప్రసాదం తినేసి ఇంకా అలాగా టెంపుల్ దగ్గరే కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇక్కడ చాలామంది ముడుపులు కూడా కడుతున్నారు. ఎంతో విశిష్టతమైన ఆలయం అంట ఇది. ఇంకా అక్కడే కూర్చొని కాసేపు అలా ఉన్నాము. చాలా రష్ ఉన్నారు, చూశారు కదా. ఇంకా ఆలయం చరిత్ర అయితే ఇక్కడే ఉంది. అలాగే ప్రసాదం కౌంటర్ కూడా ఉంది. మేమైతే అలాగా కూర్చొని ప్రసాదం తింటూ కాసేపు టెంపుల్లోనే స్పెండ్ చేసాము. ఈ టెంపుల్కి అయితే వచ్చిన తర్వాత చాలా పీస్ఫుల్గా అనిపించింది, చాలా బాగుంది. అసలు గుడి చుట్టూ మొత్తం పైన అయితే పాకలతోని కవర్ చేశారు, చాలా నీడగా ఉంది. ఇంకా మొత్తం టెంపుల్ చుట్టూ అయితే ఆ గ్రీనరీ అయితే ఇంకా బాగుంది. మంచిగా గాలి వేసింది, అసలు చాలా బాగుంది, పీస్ఫుల్గా అనిపించింది. టెంపుల్ దగ్గర కూర్చొని అలాగా హనుమంతుని తలుచుకుంటుంటే ఎంతో బాగా అనిపించింది నాకైతే. సో మీరు ఈ టెంపుల్కి అయితే రావాలనుకుంటే అది కూడా వీకెండ్స్లో అయితే ఎర్లీగా స్టార్ట్ అవ్వండి. సో ఇలా టెంపుల్ మొత్తం ఒక ప్రదక్షిణ అయితే చేసేసాం. చుట్టూ అన్ని టెంపుల్స్ కూడా కవర్ చేసాం. చాలా బాగా అనిపించింది. ఇక్కడ ప్రతి టెంపుల్కి ఒక నెంబరింగ్ ఉంది. టెంపుల్స్కే కాకుండా ప్రసాదం కౌంటర్, కళ్యాణ మండపం అలా మనం ఐడెంటిఫై చేసుకోవడానికి అనుకుంటా ఇలా బోర్డు మీద నెంబరింగ్ వేసి బయట పెట్టారు. ఇంకా బయట ఇలా కోనేరు ఉంది. ఆ కోనేరులో తాబేళ్ళు ఉన్నాయి. చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. ఇంకా టెంపుల్ మొత్తం చూసేసాము. కోనేరు అసలు స్టార్టింగ్ చూడలేదు, మొత్తం లాస్ట్లో అన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళిపోయే ముందు చూసాము. ఇంకా బయటకు అయితే వచ్చేసాం. బయటికి రాగానే చిన్న ఫన్నీ మూమెంట్ జరిగింది. స్లిప్పర్స్ బయట పెట్టేసామన్నమాట, కౌంటర్లో కాకుండా. వాళ్ళే తీసేసి కౌంటర్ దగ్గర పెట్టేసి మా చేత పే చేయించుకున్నారు. ఇంకా టెంపుల్ చూసేసాం కదా, మళ్ళీ హాస్టల్కి రిటర్న్ అయిపోవాలని చెప్పేసి మేమైతే మళ్ళీ ర్యాపిడో బుక్ చేసుకున్నాము. చాలా అంటే చాలా ట్రాఫిక్గా ఉంది. సో కాసేపు వెయిట్ చేసాము. అలా వెయిట్ చేసిన తర్వాత ఇంతలో మాకు అయితే ఆటో అయితే వచ్చేసింది. ఇంకా ఆటో ఎక్కేసామన్నమాట. అలా ఆ డివోషనల్ మూడ్లోనే ఉండిపోయాము. అంత బాగా అనిపించింది. హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ కర్మన్ఘాట్ టెంపుల్కి అయితే వెళ్ళాల్సిందేని, అంత బాగుంది. సో ఈ వీకెండ్ అయితే మేము ఈ టెంపుల్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి ఈ వీడియోని నేను యూట్యూబ్లో పెడుతున్నాను అనమాట. నెక్స్ట్ వీకెండ్ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Subscribe, follow, like, share. Bye bye.